దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనం ఏప్రిల్ ఇరవై రెండు. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములన్నిటిని బట్టి నీకు వందనాలు ప్రభువా. మరి ఒక నూతన దినము ఆయుష్ను ఆరోగ్యం నుంచి మా జీవితాల్లో ప్రవేశపెట్టారు, మీకు వందనాలు. ఈ దినం వాక్యం చదువుతుండగా నీ ఆత్మతో నింపి నడిపించండి. వినిన వాక్యం మా హృదయాల్లో ఫలింపచేయండి ప్రభువా. వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమెన్. మొదటి రాజుల గ్రంథము మూడు నాలుగు అధ్యాయములు. మూడవ అధ్యాయము. తరువాత సొలొమోను ఐగుప్తు రాజైన ఫరో కుమార్తెను పెండ్లి చేసుకుని అతనికి అల్లుడాయెను. తన నగరును యెహోవా మందిరమును యెరూషలేము చుట్టూ ప్రాకారమును కట్టించుట ముగించిన తరువాత ఫరో కుమార్తెను దావీదుపురమునకు రప్పించెను. ఆ దినముల వరకు యెహోవా నామమున కట్టింపబడిన మందిరము లేకపోగా జనులు ఉన్నత స్థలముల యందు మాత్రము బలులను అర్పించుచు వచ్చిరి. తన తండ్రి అయిన దావీదు నియమించిన కట్టడలను అనుసరించుచు సొలొమోను యెహోవా యందు ప్రేమయుంచెను గాని ఉన్నత స్థలముల యందు అతడు బలులను మాత్రం అర్పించుచు ధూపం వేయుచు ఉండెను. గిబియోను ముఖ్యమైన ఉన్నత స్థలమై ఉండెను గనుక బలులను అర్పించుటకే రాజు అక్కడికి పోయి ఆ బలిపీఠం మీద వెయ్యి దహన బలులను అర్పించెను. గిబియోనులో యెహోవా రాత్రివేళ స్వప్నమందు సొలొమోనునకు ప్రత్యక్షమై, నేను నీకు దేనినిచ్చుట నీకు ఇష్టమో దాని అడుగుమని దేవుడు అతనితో సెలవీయగా సొలొమోను ఇలాగు మనవి చేసెను. నీ దాసుడును నా తండ్రియునైన దావీదు నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనస్సు గలవాడై ప్రవర్తించెను గనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షం అగుపరిచి ఈ దినమున ఉన్నట్లుగా అతని సింహాసనం మీద అతని కుమారుని కూర్చుండబెట్టి అతని యందు మహాకృపను చూపి ఉన్నావు. నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడనైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు. అయితే నేను బాలుడను, కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు. నీ దాసుడనైన నేను నీవు కోరుకొనిన జనుల మధ్య ఉన్నాను. వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్కపెట్టుటయు వారి విశాల దేశమును త తనిఖీ చేయుటయు అసాధ్యము. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడెవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చినట్లు నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయము దయచేయుము. సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమాయెను గనుక దేవుడు అతనికి ఇలాగు సెలవిచ్చెను. దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడుగక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించమని నీవు అడిగితివి. నీవు ఇలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను. బుద్ధి వివేకములు గల హృదయము నీకు ఇచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటివాడు ఒకడును లేడు, ఇక మీదట నీ వంటివాడు ఒకడును ఉండడు. మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను. అందువలన నీ దినములన్నిటినను రాజులలో నీ వంటివాడు ఒకడైనను ఉండడు. మరియు నీ తండ్రి అయిన దావీదు నా మార్గములలో నడిచి నా కట్టడలను నేను నియమించిన ధర్మమంతటిని గైకొనున్నట్లు నీవు నడిచి వాటిని గైకొనిన ఎడల నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసెదను అనెను. అంతలో సొలొమోను మేల్కొని అది స్వప్నమని తెలుసుకొనెను. పిమ్మట అతడు యెరూషలేమునకు వచ్చి యెహోవా నిబంధన గల మందసము ఎదుట నిలవబడి దహన బలులను సమాధాన బలులను అర్పించి తన సేవకులందరినీ విందు చేయించెను. తరువాత వేశ్యలైన ఇద్దరు స్త్రీలు రాజునొద్దకు వచ్చి అతని ముందర నిలిచిరి. వారిలో ఒకతి ఇట్లు మనవి చేసెను, నా ఏలినవాడా చిత్తగించుము, నేనును ఈ స్త్రీయు ఒక ఇంటిలో నివసించుచున్నాము. దానితో కూడా ఇంటిలో ఉండి నేను ఒక పిల్లను కంటిని. నేను కనిన మూడవ దినమున ఇదియు పిల్లను కనెను. మేమిద్దరమును కూడా ఉన్నాము, మేమిద్దరము తప్ప ఇంట్లో మరి ఎవరునూ లేరు. అయితే రాత్రి యందు ఇది పడకలో తన పిల్ల మీద పడగా అది చచ్చెను. కాబట్టి మధ్యరాత్రి ఇది లేచి నీ దాసినైన నేను నిద్రించుచుండగా వచ్చి నా పక్కలో నుండి నా బిడ్డను తీసుకుని తన కౌగిటిలో పెట్టుకుని చచ్చిన తన పిల్లను నా కౌగిటిలో ఉంచెను. ఉదయమున నేను లేచి నా పిల్లకు పాలియ చూడగా అది చచ్చినదాయెను. తర్వాత ఉదయమున నేను పిల్లను నిదానించి చూచినప్పుడు వాడు నా కడుపున పుట్టినవాడు కాడని నేను తెలుసుకుంటుని. అంతలో రెండవ స్త్రీ అది కాదు, బ్రతికి ఉన్నది నా బిడ్డ, చచ్చినది దాని బిడ్డ అని చెప్పగా ఆమె కాదు, చచ్చినదే నీ బిడ్డ, బ్రతికి ఉన్నది నా బిడ్డ అనెను. ఈ ప్రకారముగా వారు రాజు సముఖమున మనవి చేయగా రాజు బతికి ఉన్నది నా బిడ్డ, చచ్చినది నీ బిడ్డ అని ఒకతియు, రెండవది అలాగు కాదు, చచ్చినది నీ బిడ్డ, బ్రతికి ఉన్నది నా బిడ్డ అని చెప్పుచున్నది. గనుక కత్తి తెమ్మని ఆజ్ఞ ఇచ్చెను. వారు ఒక కత్తి రాజసన్నిధికి తేగా రాజు రెండు భాగములుగా బ్రతికి ఉండి బిడ్డను చేసి సగము దీనికిని సగము దానికిని చెరిసగము ఇవ్వవలసిందిగా ఆజ్ఞ ఇచ్చెను. అంతట బ్రతికి ఉన్న బిడ్డ ఒక తల్లి తన బిడ్డ విషయమై పేగులు తరుక్కొని పోయినదై రాజునొద్ద నా ఏలినవాడా, బిడ్డను ఎంత మాత్రము చంపక దానికే ఇప్పించమని మనవి చేయగా ఆ రెండవ స్త్రీ అది నాదైనను దానిదైనను కాకుండా చెరిసగము చేయమనెను. అందుకు రాజు బ్రతికి ఉన్న బిడ్డను ఎంత మాత్రము చంపక మొదటి దానికి ఈడి దాని తల్లి అదే అని తీర్పు తీర్చెను. అంతటి ఇశ్రాయేలీయులందరూ రాజు తీర్చిన తీర్పును గూర్చి విని న్యాయము విచారించుట యందు రాజు దైవజ్ఞానము నొందినవాడని గ్రహించి అతనికి భయపడిరి. నాలుగవ అధ్యాయం. రాజైన సొలొమోను ఇశ్రాయేలీయులందరి మీద రాజాయెను. అతని యొద్దనున్న అధిపతులు ఎవరెవరనగా సాదోకు కుమారుడైన అజర్యా యాజకుడు, షీషా కుమారులైన ఎలీహోరేపును అహీయాయును ప్రధాన మంత్రులు, అహీలూదు కుమారుడైన యెహోషాపాతు లేఖికుడై ఉండెను. యెహోయాదా కుమారుడైన బెనాయా సైన్యాధిపతి, సాదోకును అబ్యాతారును యాజకులు, నాతాను కుమారుడైన అజర్యా అధికారుల మీద ఉండెను. నాతాను కుమారుడైన జాబూదు రాజు సముఖములోని మిత్రుడును మంత్రియునై ఉండెను. అహీషారు గృహ నిర్వాహకుడు, అబ్దా కుమారుడైన అదోనీరాము వెట్టి పని విషయంలో అధికారి. ఇశ్రాయేలీయులందరి మీద సొలొమోను పన్నిద్దరు అధికారులను నియమించెను. వీరు రాజునకును అతని ఇంటి వారికి ఆహారము సంగ్రహము చేయువారు. సంవత్సరమందు ఒక్కొక్క నెలకు వారిలో ఒక్కొక్కడు ఆహారమును సంగ్రహము చేయుచుండెను. వారి పేర్లు ఇవే: ఎఫ్రాయిము మన్యమందు హూరు కుమారుడు, మాక్కస్సులోను షయల్బీములోను బేత్షెమెషులోను ఎలోన్బేదాను దనానులోను దేకెరు కుమారుడు.
అరుబ్బోతులో హెసెదు కుమారుడు. వీనికి శోకో దేశమును హెపెరు దేశమంతయు నియమింపబడెను. మరియు అబీనాదాబు కుమారునికి దోరు మన్యప్రదేశమంతయు నియమింపబడెను. సొలొమోను కుమార్తె అయిన టాపాతు ఇతని భార్య. మరియు అహీలూదు కుమారుడైన బయనాకు తానాకును మెగిద్దోయును బేత్షెయాను ప్రదేశమంతయును నియమింపబడెను. ఇది యెజ్రెయేలు దగ్గరనున్న సారెతా నుండి బేత్షెయాను మొదలుకొని ఆబేల్మెహోలా వరకును యొక్నెయాము అవతలి స్థలము వరకును వ్యాపించుచున్నది. గెబెరు కుమారుడు రామోత్గిలాదునందు కాపురముండెను. వీనికి గిలాదులో నుండిన మనష్షేకు కుమారుడైన యాయీరు గ్రామములను బాషానులోనున్న అర్గోబు దేశమును నియమింపబడెను. అది ప్రాకారములను ఇత్తడి అడ్డగడలను గల అరవది గొప్ప పట్టణములు గల ప్రదేశము. ఇద్దో కుమారుడైన అహీనాదాబు మహనయీములో ఉండెను. నఫ్తాలీము దేశమందు అహీమయస్సు ఉండెను. వీడు సొలొమోను కుమార్తె అయిన బాషేమతును వివాహము చేసుకొనెను. ఆషేరులో ఆలోతులోను హూషై కుమారుడైన బయనా ఉండెను. ఇశ్శాఖారు దేశమందు పరూయాహు కుమారుడైన యెహోషాపాతు ఉండెను. బెన్యామీను దేశమందు ఏలా కుమారుడైన షిమీ ఉండెను. గిలాదు దేశమందును అమోరీయులకు రాజైన సీహోను దేశమందును బాషాను రాజైన ఓగు దేశమందును ఊరీ కుమారుడైన గెబెరు ఉండెను. అతడు ఒక్కడే ఆ దేశమందు అధికారి. అయితే యూదావారును ఇశ్రాయేలు వారును సముద్రపు దరినున్న ఇసుక రేణువులంత విస్తారమైన సమూహమై తినుచూ త్రాగుచూ సంభ్రమము పడుచు నుండిరి. నది మొదలుకుని ఐగుప్తు సరిహద్దు వరకు ఈ మధ్యనున్న రాజ్యములన్నిటి మీదను ఫిలిష్తీయుల దేశమంతటి మీదను సొలొమోను ప్రభుత్వము చేసెను. ఆ జనులు పన్ను చెల్లించుచు సొలొమోను బ్రతికిన దినములన్నీ అతనికి సేవ చేయుచు వచ్చిరి. ఒక్కొక్క దినమునకు సొలొమోను భోజనపు సామాగ్రి ఎంత అనగా ఆరు వందల తూముల సన్నపు గోధుమ పిండియు, వెయ్యిన్ని రెండు వందల తూముల ముతక పిండియు, క్రొవ్విన ఎడ్లు పదియు, విడి ఎడ్లు ఇరవదియు, నూరు గొర్రెలను, ఇవియుగాక ఎర్ర దుప్పులు దుప్పులు జింకలు, క్రొవ్విన బాతులను తేబడెను. యూఫ్రటీసు నది ఇవతల తిప్సహు మొదలుకొని గాజా వరకును నది అవతలనున్న రాజులందరి మీదను అతనికి అధికారం ఉండెను. అతని కాలమున నలుదిక్కులా నెమ్మది కలిగి ఉండెను. సొలొమోను దినములన్నిటిను ఇశ్రాయేలు వారేమి యూదా వారేమి దాను మొదలుకుని బెయేర్షెబా వరకును తమ తమ ద్రాక్ష చెట్ల క్రిందను అంజూరపు చెట్ల క్రిందను నిర్భయముగా నివసించుచుండిరి. సొలొమోను రథములకు నలవది వేల గుర్రపు శాలలను రౌతులను పన్నెండు వేల గుర్రములను ఉండెను. మరియు రాజైన సొలొమోనునకు రాజైన సొలొమోను భోజనపు బల్ల యొద్దకు వచ్చిన వారందరికీ ఏమీ తక్కువ కాకుండా అధికారుల్లో ఒకడు తాను నియమింపబడిన మాసమును బట్టి ఆహారము సంగ్రహము చేయుచు వచ్చెను. మరియు గుర్రములను పాటు పశువులను ఉన్న ఆయా స్థలములకు ప్రతివాడును తనకు చేయబడిన నిర్ణయము చొప్పున యవలను గడ్డిని తెప్పించుచుండెను. దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింపశక్యము కాని వివేచన గల మనస్సును సొలొమోనునకు దయచేసెను. గనుక సొలొమోనునకు కలిగిన జ్ఞానము తూర్పు దేశస్థుల జ్ఞానము కంటెను ఐగుప్తుల జ్ఞానము అంతటి కంటెను అధికమై ఉండెను. అతడు సమస్తమైన వారి కంటెను ఎజ్రాహీయుడైన ఏతాను కంటెను మహోలు కుమారులైన హేమాను, కల్కోలు, దర్దా అను వారందరికంటేను జ్ఞానవంతుడై ఉండెను గనుక అతని కీర్తి చుట్టూనున్న జనములన్నిటిలో వ్యాపితమాయెను. అతడు మూడు వేల సామెతలు చెప్పెను, వెయ్యిన్ని ఐదు కీర్తనలు రచించెను. మరియు లెబానోనులో ఉండు దేవదారు వృక్షమునే గాని, గోడలో నుండి మొలుచు హిస్సోపు మొక్కనే గాని చెట్లన్నిటినీ గూర్చి అతడు వ్రాసెను. మరియు మృగములు, పక్షులు, ప్రాకు జంతువులు, జలచరములు అను వాటినన్నిటి గూర్చి అతడు వ్రాసెను. అతని జ్ఞానపు మాటలు తెలుసుకొనుటకే అతని జ్ఞానమును గూర్చి వినిన భూపతులందరిలో నుండి జనులందరిలో నుండి మనుషులు సొలొమోను నొద్దకు వచ్చిరి. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతివి, న్యాయాధిపతివి, మహిమా ఘనతకు అర్హుడవు, యోగ్యుడవు, పూజ్యుడవు తండ్రి, నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. గొప్ప దేవుడా, మా కొరకు ప్రాణం పెట్టి రక్తమును చిందించి అయా పాతాళ వేదనలు అనుభవించి మూడవ దినమున తిరిగి లేచి పునరుద్ధానమును మాకు దయచేసిన దేవుడవు, పునరుద్ధాన శక్తితో మమ్మల్ని నింపుచున్న దేవుడవు, మా కొరకు తండ్రి కుడిపార్శ్వమును విజ్ఞాపన చేయుచున్న దేవుడవు తండ్రి, నీకు వందనాలు, వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మా అపరాధములు, మా పాపములు తైనా తెలిసి తెలియక చేసిన ప్రతి పాపమును దయతో క్షమించు ప్రభా. నీ పరిశుద్ధ రక్తంతో మమ్మల్ని కడగండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి, నిందారహితంగా నిలవబెట్టండి, నీతిమంతులుగా మమ్మల్ని తీర్చండి ప్రభా. నీ కొరకునైనా పనిచేసే వారిగానైనా నీ చిత్తము నెరవేర్చేవారిగా మమ్మల్ని ఉంచండి. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. నీకు ఇష్టలుగా జీవించు భాగ్యం మాకు అందరికీ దయచేయండి. మా కుటుంబస్తులను జ్ఞాపకం చేసుకోండి. వారి పాపములు సైతం దయతో క్షమించండి. వారిపై నీ రక్తాన్ని ప్రోక్షిస్తుండగా వారికి నైనా గొప్ప విడుదల యేసు నామంలో కలుగును గాక. కుటుంబాల్లో రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి, విడుదల లేని వారికి విడుదల దయచేయండి, అనారోగ్యంగా ఉన్న వారిని స్వస్థపరచండి ప్రభు. మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా అన్ని విషయాల్లోనైనా నీ బలమును అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభు. నీకే వందనాలు. మా ఇరుగు పొరుగుని అయ్యా, మా బంధువులు, మా స్నేహితులు అందరినీ మీ హస్తాలకు అప్పచెప్పుకున్నాం. మా పట్టణాన్ని నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభు. మా తెలుగు రాష్ట్రాలని నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. మా భారతదేశాన్ని నీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభు. మా భారతదేశంపై నీ కృప కలుగును గాక, నీ కనికరం దిగి వచ్చును గాక, నీ దయ దిగి వచ్చును గాక, నీ సన్నిధి కాంతి దేశమందంతటా ప్రకాశించబడును గాక. అయ్యా నీ చిత్తమే ఈ దేశంలో జరుగును గాక. మతోన్మాదులు అయా నాయన వారిని సౌలు వంటి వారిని పౌలుగా మీరు మార్చండి ప్రభు. అయ్యా తండ్రి క్రైస్తవ్యానికి క్షేమం అనుగ్రహించండి ప్రభు. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. దైవజనులందరికీ క్షేమం అనుగ్రహించిన వారు రాకపోకలని కాపుదల, భద్రత, వారు వెళ్తున్న వాహనాలపై నీ రక్త ప్రోక్షణ ఉంచండి. నిలవబడిన ప్రతి చోటనైనా నీ బలమైన అభిషేకం నుంచి వాక్శక్తిని అనుగ్రహించి ధైర్యంతో వాక్యమును బోధించి అనుకూల సమయంలో వారికి అనుగ్రహించండి. క్రైస్తవులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా క్రైస్తవులందరికీ నాయన నీ కృపనివ్వండి, నీ సువార్థికులుగా మీరు మార్చండి. డినామినేషన్స్ భేదములు తొలగించండి అయ్యా. పరిశుద్ధాత్మను కుమ్మరించండి ప్రభువా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు. ఏకాత్మ ఏక మనసు దయచేయండి.
సమస్త మానవాళిని హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. అందరికీ అంతటా రక్షణ దయచేయండి అయ్యా నాయన. ప్రపంచ దేశాలన్నిటినీ నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. దేశాలన్నింటినీ వాటిని పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులకు నీతి న్యాయంతో పరిపాలించడం కావాల్సిన బుద్ధి, జ్ఞాన, వివేకములను మీరు అనుగ్రహించండి అయ్యా తండ్రి నాయన. ఇంకా నువ్వు సువార్త అందరి గ్రామాలు, ప్రాంతాలు, పట్టణాలను మీరు పట్టుకోండి ప్రభా. అందరికీ అంతటా సువార్త అనుగ్రహించబడినట్లు నీ చిత్తమును అనుగ్రహించమని వేడు నాయన, నీ చిత్తము నెరవేర్చమని వేడుకుంటున్నాం ప్రభా. అయ్యా తండ్రి, ఇజ్రాయెల్ దేశానికి క్షేమం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ ప్రజలకి క్షేమం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ సరిహద్దుల సమాధానం ఉంచండి. ఇజ్రాయెల్లో నీ చిత్తము జరిగించండి. కడవరి వర్షమే మీరు దిగిరండి. కడవరి ఉజ్జీవాన్ని మీరు రగిలించండి. కోటాను కోట్ల ఆత్మలు నశించిపోకుండా ప్రభ, నరకాగ్ని పాలు కాకుండా ప్రభ నాయన అయ్యా నీ మహిమతో నీ ప్రభావంతో నాయన మీరు దిగిరండి. నీ ఆత్మకార్యాలు మీరు జరిగించమని వేడుకుంటున్నాం ప్రభా. నీకే వందనాలు, స్తోత్రాలు. ఈ దినం ప్రత్యేకించి ప్రభా డెన్మార్క్ దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దేశంపై నీ కృప కలుగును గాక. ఈ దేశ ప్రజలపై నీ కృప కలుగును గాక. ఈ దేశంలో సువార్త విస్తరించబడును గాక. ఈ దేశం అంతటికీ రక్షణ కలుగును గాక నాయన. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా అయ్యా ఈ దేశంలో గొప్ప ఉజ్జీవాన్ని రగిలించండి. ఇక్కడ క్రైస్తవులను బలపరిచి వాడుకోండి, దైవజనులను బలపరిచి వాడుకోండి ప్రభా. అయ్యా ఈ దేశాన్ని నాయన నీ హస్తాలకు అప్పచెప్పుకుంటుండగా ప్రభా అయ్యా నాయన నీ కృపను ఈ దేశంపై విస్తరింపచేయండి. నీ సన్నిధి కాంతిని ఈ దేశం మీద ప్రకాశింపచేయండి. వీరి హృదయాలు తెరవండి, వీరి చెవులు తెరవండి ప్రభా. సువార్త కొరకు వీరి గృహాలను తెరవండి ప్రభా. ఈ దేశానికి నాయన గొప్ప విడుదల యేసు క్రీస్తు నామంలో కలుగును గాకని ప్రార్థిస్తూ ఉదయకాలమున ఈ చిన్ని ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక. నీ చిత్తము పరలోకమందు నెరవేర్చబడుచున్నట్లు భూమి అందు నెరవేర్చబడును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా ఎలా అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధమును క్షమించు. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుడి బారి నుండి తప్పించు. ఎందుకంటే రాజ్యము, మహిమయు, శక్తియు నీవే ఉన్నవి ప్రభువా. ఆమేన్. ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు వాక్యమే విజయం, ప్రభుయేసు నామంలో సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.